ఈరోజు ఎవరి గురించి మనం ధ్యానించబోతా ఉన్నాం? ఏ నిక్కులు ఎక్కడి వరకు అయ్యింది అమ్మ? రెండో దినవృత్తాంతాలు అయిపోయింది, రాజులు అయిపోయారు. ఇశ్రాయేలు ఎక్కడికి వెళ్ళారు? బబులోనికి వెళ్ళిపోయారు, చెరలో ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు ఇశ్రాయేలు కంటూ చరిత్ర ఏమీ లేదు, అక్కడ బానిసలుగా ఉన్నారు. చివరి మాట రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, అంటే చివరి మాట.
పారసీక దేశపు రాజైన
పారసిక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా
కోరెషు ఆజ్ఞాపించినదే, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనులను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని
నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారు, వారు బయలుదేరవచ్చును.
కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును.
వారి దేవుడైన యెహోవా వారికి తోడుగా నుండునుగాక.
వారి దేవుడైన యెహోవా వారికి తోడుగా ఉండునుగాక. నెబుకద్నెజరు కాలంలో బబులోనికి వెళ్ళిపోయారు, డెబ్బై సంవత్సరాలు ఉన్నారు. ఇద్దరు రాజులు మారారు, నెబుకద్నెజరు, నెబుకద్నెజరు తర్వాత అతని కొడుకు, తర్వాత ఇప్పుడు కోరేషు వచ్చాడు. నెబుకద్నెజరు మంచివాడు కాదు, మనల్ని బానిసలుగా చేసి మన ద్వారా అతను సుఖభోగాలు అనుభవించాలనుకున్నాడు. ఎప్పుడైతే కోరేషు వచ్చాడో దేవుడు కోరేషుతో మాట్లాడాడు. కోరేషు మనసు కూడా మారింది. చెరలో ఉన్నటువంటి వారందరిని పిలిచి, మీలో ఎవరైతే ఆయనకు జనులై ఉన్నారో అటువంటి వారందరూ చెరలో నుంచి బయలుదేరి ఇశ్రాయేలు దేశానికి వెళ్ళిపోవచ్చు. అంతేకాదు, నేను నివసించడానికి మందిరం లేదు. ఎందుకని లేదు? చివరి రాజైనటువంటి మన నెబుకద్నెజరు ఏం చేశాడు? యెరూషలేము దేవాలయాన్ని ధ్వంసం చేశాడు, కాల్చేశాడు. అక్కడ దేవాలయం లేదు. ఇప్పుడు మీరు అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? తిరిగి యెరూషలేముకి వెళ్తున్నారు. మీరు ఆరాధించడానికి దేవాలయం లేదు కదా. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని ఆరాధించాలంటే దేవాలయం కావాలి. దేవుడు నాతో చెప్తున్న మాట అదేంటంటే, మీరు అక్కడికి వెళ్ళి దేవునికి దేవాలయం కూడా కట్టవచ్చు. ప్రెసిడెంట్ హల్లెలూయా. ఎంత సంతోషమో. ఒకటి, వెళ్ళిపోవడానికి పర్మిషన్ ఇచ్చాడు. రెండవది, దేవాలయం కట్టుకోవచ్చు. అది సంతోషం కాదు. అసలేటువంటి సంతోషం ఏంటంటే, నెబుకద్నెజరు వచ్చేటప్పుడు ఈ సొలొమోను కట్టించినటువంటి దేవాలయంలో బంగారం ఏదైతే ఉందో పట్టుకోవడానికి కుదరక దాన్ని అంతటిని అగ్నిలో వేసి కాల్చేసి ఆ బంగారం పట్టుకెళ్ళటానికి ఈజీగా ఉంటుంది కదా, అంతా తీసుకెళ్ళిపోయి ఆ దేశంలో ఆ దేవత గుడిలో దాన్ని పెట్టేశాడు. కోరేష్ ఏం చేశాడంటే ఏదైతే మన దేవాలయం నుంచి బంగారం పట్టుకెళ్ళిపోయారో ఆ బంగారాన్ని మరలా మనకిచ్చేశాడు. జనులందరూ చక్కగా తిరిగి యెరూషలేము వెళ్ళటానికి ప్రయాణమైపోయారు. మీకు అక్కడ ఒక చక్కటి మాట చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. బబులోనికి ఎంతమంది వెళ్ళారు, ఎన్ని గుంపులుగా వెళ్ళారు అంటే మూడు గుంపులుగా వెళ్ళారు. మీకు చెప్పాను, మరలా ఒకసారి జ్ఞాపకం చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఒక గుంపు ఎవరి రాజు కాలంలో వెళ్ళారంటే అమ్మ నెబుకద్నెజరు యెహోయాకీము కాలంలో మొట్టమొదటిసారిగా దాడి చేసి కొంతమందిని దానియేలు, షడ్రకు, మెషకు, అబేద్నెగోలతో పాటుగా కొంతమంది అధికారుల్ని ఫస్ట్ ట్రిప్ బానిసలుగా తీసుకెళ్ళిపోయారు. రెండవ ట్రిప్పు యెహోయాకీను కాలంలో ఎవరెవరినంటే యెహోయాకీను, అతని తల్లి, భార్య, కుటుంబంతో పాటుగా కొంతమంది అధికారుల్ని రెండో ట్రిప్ తీసుకెళ్ళిపోయాడు. మూడో ట్రిప్పు సిద్కియా చివరి రాజు, పేదలు తప్పించి మిగతా వారందరినీ తీసుకెళ్ళిపోయాడు. అంటే బబులోనికి ఎన్ని ట్రూపులుగా వెళ్ళారంటే మూడు గుంపులుగా వెళ్ళారు. యెహోయాకీము కాలంలో, యెహోయాకీను కాలంలో, మూడవది సిద్కియా కాలంలో. ఒక గొప్ప విషయం చెప్పనా, తిరిగి రావటం కూడా మూడు గుంపులుగానే వచ్చారు. ఎన్ని గుంపులుగమ్మా? మూడు గుంపులుగా వచ్చారు. మూడు గుంపులలో మొదటి గుంపుకు అధ్యక్షత వహించింది ఎవరయ్యా అంటే అమ్మా ఎవరు ఏమైనా చెప్పగలరా? అమ్మా అమ్మా జెరుబ్బాబెలు. ఎవరమ్మా? జెరుబ్బాబెలు. రెండవసారి ఎవరు అధ్యక్షతన వచ్చారు అంటే ఎజ్రా. మూడవదిగా ఎవరు అధ్యక్షతన వచ్చారు అంటే నెహెమ్యా. మొదటి గుంపు జెరుబ్బాబెలుతో వచ్చారు. జెరుబ్బాబెలు ఎవరు? నెహెమ్యా గ్రంథము పన్నెండవ అధ్యాయం మొదటి వచనం.
షయల్తీయేలు కుమారుడైన
షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుతో కూడా వచ్చిన యాజకులను లేవీయులను వీరే.
జెరుబ్బాబెలుతో కూడా వచ్చిన యాజకులను లేవీయులను వీరే.
అమ్మ మొదటి మాట జెరుబ్బాబెలు ఈయన ఎవరు అంటే షయల్తీయేలు యొక్క కొడుకు అని రాయబడి ఉంది. మరి ఇంతకీ ఈ షయల్తీయేలు ఎవరు అంటే యెహోయాకీను యొక్క కొడుకు షయల్తీయేలు, షయల్తీయేలు కొడుకు జెరుబ్బాబెలు. ఒక క్లారిటీ వచ్చిందమ్మా. ఈ జెరుబ్బాబెలు ఎక్కడ పుట్టాడు అంటే అమ్మ ఇశ్రాయేలు దేశంలో పుట్టల, బబులోనికి వెళ్ళిపోయిన తర్వాత బబులోన్లో పుట్టాడు. బబులోన్లో పుట్టాడు, బబులోన్లోనే పెరిగాడు.
కోరేష్కు ఒక మంచి ఆలోచన వచ్చింది మిమ్మల్ని పంపించేయాలని. మరి మీరు వెళ్ళిపోతారా అని అడిగినప్పుడు చాలామంది వెళ్ళిపోతామని చెప్పారు. వెళ్ళిపోతామని చెప్పినప్పుడు వీళ్ళందరినీ నడిపించడానికి ఒక నాయకుడు కావాలి కదా, కావాలి కదా. అక్కడ ఎవరు మంచి నాయకుడు అని ఆలోచిస్తే కొంతమందికి బ్లడ్లోనే ఆ నాయకత్వపు లక్షణాలు ఉంటాయి. ఎందుకని ఈయన తరం ఏ తరం ఇది? రాజరికం నుంచి వచ్చాడు. అతని తాత రాజు, అతని బాబాయ్ రాజు, అతని యొక్క చుట్టాలందరూ అధికారులు. ఆ జీన్స్ అనేవి ఈ జెరుబ్బాబెలులో ఉన్నాయి కాబట్టి రాజు ఏం చేశాడు తెలుసా? జెరుబ్బాబెలుని పిలిచి, జెరుబ్బాబెలు వీళ్ళందరూ యెరూషలేముకి వెళ్ళిపోతారంటున్నారు కాబట్టి నువ్వేం చేయాలి, వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపో. నెహెమ్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో మనం చదివాం కదా, ఆ ఒక మాట మరొకసారి చదువుదాము.
షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుతో కూడా వచ్చిన యాజకులను, లేవీయులను వీరే.
జెరుబ్బాబెలుతో కూడా వచ్చిన యాజకులను లేవీయులను ఎవరు అనేది పన్నెండవ అధ్యాయం మొత్తం రాయబడి ఉంది. వాళ్ళందరినీ చక్కగా నడిపించినటువంటి నాయకుడిగా జెరుబ్బాబెలును చూస్తాం. ఫస్ట్ పాయింట్, జెరుబ్బాబెలు ఎవరే అంటే బబులోను నుంచి యెరూషలేముకు నడిపించినటువంటి ఒక చక్కని నాయకుడు. రెండవ పాయింట్ చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఎజ్రా గ్రంథంలోనికి రండి. ఎజ్రా గ్రంథము రెండవ అధ్యాయము అరవై నాలుగో వచనం ఒకసారి చూసినట్లయితే, సమాజము యొక్క లెక్క మొత్తము నలభై రెండు వేల మూడు వందల అరవై మంది ఆయను. వీరుగాక వీరు దాసులను దాసరాండ్రను ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురు. వీళ్ళందరినీ ఈ జెరుబ్బాబెలు నడిపించాడు. మొత్తం నలభై రెండు వేలు ప్లస్ ఏడు చిల్లరంతా కలిపి ఎంతమంది అవుతున్నారు సుమారు? అమ్మా దరిదాపుగా ఒక యాభై వేలు వేసుకోండి అటు ఇటుగా. యాభై వేల మంది. యాభై వేల మందితో పాటుగా కింద విషయం చూస్తే వారి యొక్క పశువులు, వారి యొక్క మందలు అవన్నీ కూడా నడిపించబడ్డాయి. అమ్మా బబులోను నుంచి యెరూషలేముకి అమ్మ కైకలూరు కలిగినంత దూరం కాదు వీళ్ళందరినీ నడిపించడానికి. రెండవది, వీళ్ళందరిలో ఎవరెవరు ఉన్నారంటే తెలుసమ్మా? ఎవరున్నారు తెలుసా? యాజకులు, లేవీయులు. ఎవరు ఈ యాజకులు అంటే జెరుబ్బాబెలు కన్నా స్థాయిలో చూస్తే పెద్దవాళ్ళు అంతే కదా. ప్రధాన యాజకులు అంటే ఎవరు అంటే గొప్పవాళ్ళు, దేవుని యొక్క సేవకులు. సౌలు ఎవరు మాట వినేవాడు? సమూయేలు మాట వినేవాడు అంతే కదమ్మా. రాజు సౌలైనా సమూయేలుని నడిపించేవాడు. రాజు ఎవరైనా ప్రధాన యాజకుడు లేదా యాజకుడితే గొప్ప. రివర్స్ ఇక్కడ జెరుబ్బాబెలు ఎవరు నడిపించాడంటే ప్రధాన యాజకుల్ని, లేవీయుల్ని నడిపించాడు. ఎంత గొప్ప అదృష్టమో కదా.
వీళ్ళు నడిపించేటువంటి ఈ ప్రాసెస్లో అమ్మా యాభై వేల మందిని ప్రోత్సాహపరుస్తూ, నెహెమ్యా గ్రంథము మీరు చదవలసిన లేదు లేరా, టైం ఎక్కువ అవుతుంది. పన్నెండవ అధ్యాయం మీరు తర్వాత చదువుకోండి. వారి యొక్క పరిస్థితులన్నిటినీ అమ్మ మీకేం భయం లేదు, దేవుడు మీకు తోడుగా ఉంటాడు, దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు అని ప్రధాన యాజకులు యాజకులు లేవీయులనే ప్రోత్సాహపరుస్తూ అమ్మ బలపరుస్తూ ఏదో విధంగా దేవాలయానికి తీసుకువచ్చాడు, అనగా యెరూషలేముకి తీసుకువచ్చాడు. ప్రజలు హల్లెలూయా. నాయకుడిగా మాత్రమే కాదు, ఈయన ఎవరు అంటే ప్రోత్సాహపరిచేటువంటి నాయకుడు. రెండవ పాయింట్ మీ ముందుంచి నేను కొంచెం ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. ఎజ్రా గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి చూద్దాం.
యెజాదాకు కుమారుడైన యే- యేషూవయును యాజకులైన సంబంధులను షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును సంబంధులను దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రమునందు రాయ
యేషువయును యాజకులైన అతని సంబంధులను షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును అతని సంబంధులను లేచి దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రమందు రాయబడిన ప్రకారముగా దహన బలులు అర్పించుటకై ఇశ్రాయేలీయుల దేవుని బలిపీఠమును కట్టిరి.
దహనబలులు అర్పించుటకై ఇశ్రాయేలు దేవునికి బలిపీఠము కట్టిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. డెబ్బై సంవత్సరాల తర్వాత యెరూషలేముకి జెరుబ్బాబెలు యొక్క నాయకత్వాన్న వచ్చేశారు. చాలా రోజుల తర్వాత సొంత దేశానికి వాళ్ళు నా ఇల్లు ఎక్కడ ఉందా, నా పొలం ఎక్కడ ఉందా, మా తాతలు ఎవరు, మా ముత్తాతలు ఇవేం పట్టించుకోలే. జెరుబ్బాబెలు వచ్చి రాగానే ప్రధాన యాజకుని దగ్గరికి పిలిచి మొట్టమొదటిసారిగా చేసేటువంటి పని ఏంటో తెలుసమ్మా? ఎవరి స్థలాలు ఎక్కడున్నాయో చూసుకోవాలా. మోషే ధర్మశాస్త్ర ప్రకారము బానిస బ్రతుకులో ఉన్న ధర్మశాస్త్రాన్ని వదిలిపెట్టలేదు ప్రజలు. హల్లెలూయా. కావాలంటే నాలుగు రాయలు పెట్టేసి బలిపీఠం కట్టేయచ్చు, దేవుడు మమ్మల్ని ఇక్కడ నడిపించాడు, దేవునికి స్తోత్రం అని బలి అర్పించేయచ్చు. కానీ అలా అర్పించలే. మోషే ధర్మశాస్త్రం ఏదైతే బోధిస్తుందో ఆ మోషే ధర్మశాస్త్రానుసారముగా మొట్టమొదటిసారిగా యెరూషలేములో తిరిగి బలిపీఠము కట్టించాడు. ఎవరంటే జెరుబ్బాబెలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జెరుబ్బాబెలు ఎవరు అనగా తిరిగి యెరూషలేముకు నడిపించినటువంటి నాయకుడిగా చూస్తాం. వచ్చేటువంటి ఈ ప్రాసెస్లో ప్రోత్సాహపరిచినటువంటి మంచి నాయకుడిగా చూస్తాం. మూడవది, ఈ జెరుబ్బాబెలు ఎవరు అంటే తిరిగి యెరూషలేములో మొట్టమొదటి బలిపీఠమును కట్టి దేవుని ఆరాధించినటువంటి వ్యక్తిగా జెరుబ్బాబెలును చూస్తాం. హల్లెలూయా. నాలుగో పాయింట్ చెప్పి నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను.
నేను ఇక్కడికి వచ్చేసాను కదా, నేను ఇక్కడ నాయకుని కదా, అందరూ నా అండర్లోనే ఉండాలి, అందరూ నేను చెప్పినట్టు చేయాలి, ఇలాంటి ఆలోచనలు జెరుబ్బాబెలు లేవు. కొంతమందికి అమ్మా కొంచెం అధికారం ఇస్తే, కొంచెం పెత్తనం ఇస్తే మొత్తం చుట్టుపక్కల అందరూ ఏం చేస్తారు తెలుసా? తొక్కుపడేస్తారు అంతే. స్కూల్లో పిల్లలు ఉంటారు కదా, మాస్టర్ వెళ్తా వెళ్తా ఎవరు అల్లరి చేయకుండా చూడండి రా, ఒరే సురేష్ నువ్వు వచ్చి చూడరా అనుకో, ఆడేం చేస్తాడు తెలుసా? ఇక ఆ స్కూల్ అంతా నాది అనుకున్నాడు అంతే. ఎవరన్నా నోరు తెరిచాడు అనుకో బోర్డు మీద పేరు రాసేస్తాడు అంతే. మళ్ళీ నోరు తెరిచిన బోర్డు పెట్టేస్తాడు, ఇంకేమంటే బోర్డు పెట్టేది మొత్తం కొడుకుపోతాడు అంతే. ఇక అంత నాదే సర్వస్వం అనుకుంటారు అధికారం ఇస్తే. కానీ జెరుబ్బాబెలుకి అధికారం ఇస్తే అమ్మా అధికారము పెత్తనము ఎక్కడ చలాయించినటువంటి వ్యక్తిగా మనం చూడము. నా మాట వినాలి అన్నటువంటి ఆలోచన జెరుబ్బాబెలులో చూడము. పైపెచ్చు ఈయన ఎవరితో సహవాసం చేశాడు అంటే చక్కటి మాట మీకు అర్థమవటానికి ఆ మాట చెప్పి నేను ముగించేసేట ప్రయత్నం చేస్తాను. ఎజ్రా గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చూద్దాం. జెరుబ్బాబెలును యోజాదాకు కుమారుడైన యోషువాయును, అమ్మ యోషువాయు పేరు గుర్తుపెట్టుకోండి. నెహెమ్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనం చూడండి. అమ్మ అక్కడ ఒక పేరు కనపడుతుందా? యేషువాయు. హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి.
యాజకుడు యెహోయాదాకు కుమారుడనైన యెహోషువకును
చాలురా. ఇక్కడ మూడు చోట్ల మూడు గ్రంథాలు చదివించా. మూడు చోట్ల మూడు గ్రంథాల్లోనూ జెరుబ్బాబెలు పక్కన ఒక పేరు ఉంటుంది. అమ్మా ఆయన ఎవరు అంటే యాజకుడు. ఏ పని చేసినా మీరుండాలి అని ఆయన్ని ముందు పెట్టి నడిపించాలన్నా, పని చెప్పాలన్నా, బలిపీఠం కట్టాలన్నా, మందిరానికి అమ్మ పునాదులు వేయాలన్నా నేను నాయకుడిని కదా, నేనే చేసిందే వేదం అన్నట్టుగా వెళ్ళ, లేదా నా మాట వినాలన్నట్టుగా కాదు. ఈయన ఎప్పుడు కూడా అమ్మ యాజకుడిని ముందు పెట్టి పని జరిగించాడు. ఏం నేర్చుకోవచ్చు దీన్ని బట్టి? నాయకుడైనా సేవకుడికి విలువిచ్చిన గౌరవించినటువంటి చక్కటి వ్యక్తిగా చూస్తాం. ఆయనకు ఇవ్వాల్సినటువంటి గౌరవం ఆయనకు ఇవ్వాలి. జెరుబ్బాబెలు ఆశీర్వదించబడడానికి గల కారణం ఏంటో తెలుసా? సేవకులకు ఇవ్వాల్సినటువంటి ఆ గౌరవము, ఆ రెస్పెక్ట్ అనేది ఇచ్చాడు. ఎన్ని పాయింట్లు చెప్పానమ్మా? ఐదో పాయింట్ చక్కగా చెప్పి నేను ముగించేస్తా. ఇన్ని మంచి పనులు చేస్తే అమ్మా దేవుడు విడిచిపెట్టడు కదా. రాజు అవ్వాల్సిన వాడు త్రుటిలో తప్పిపోయాడు, అంతే కదమ్మా. యాక్చువల్గా రాజు అవ్వాల్సిన వాడు త్రుటిలో తప్పిపోయాడు. ఇన్ని మంచి పనులు ఉన్నాయి, నేను చెప్పిన మాట వింటున్నాడు, రాగానే బలిపీఠం కట్టాడు, అంతేకాదు సేవకులకు విలువిస్తున్నాడు, అంత చక్కగా ఉన్నాయి. ఇతను ఇలా వదిలిపెట్టడం మంచిది కాదు. రాజు అవ్వాల్సిన వాడు రాజు అవ్వలేకపోయాడు కాబట్టి ఇతనికి ఏదో ఒక మంచి పదవి ఇద్దామని అమ్మ ఎలాంటి పదవి ఇచ్చారు తెలుసా? హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూడండి రా.
యూదాదేశము మీద అధికారియు
యూదా దేశము మీద అధికారియు.
షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకును
చాలరా. ఇక్కడ జెరుబ్బాబెలుకు ముందు ఒక పదం ఉంది, అదేంటో తెలుసా?
యూదాదేశపు అధికారి.
యూదా దేశానికి అధికారి. చక్కటి మాట చెప్పాలి అంటే, ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే గవర్నర్. రాజుగా మిస్ అయిపోయాడు. ఇతని యొక్క మంచి ప్రవర్తన బట్టి దేవుడు ఇతన్ని అమ్మ ఏ స్థితిలో ఉంచాడు? గవర్నర్ స్థాయిలో ఉంచాడు. ప్రెసిడెంట్ హల్లెలూయా. అమ్మ నీవు మంచిగా ఉంటే దేవుడు నీ సంతానములు ఎవరు రాజ్యాధికారము చేయరు అని చెప్పినా మనసు మార్చుకున్నప్పుడు ఈయన ఏం చేశాడు? అధికారిగా ఉంచాడు. నీవు నీ పని చక్కగా చేస్తూ దేవునికి ఇవ్వాల్సినటువంటి గౌరవం, దేవునికి ఇవ్వాల్సిన విలువ దేవునికి ఇచ్చి, సేవకు ఇవ్వాల్సిన విలువ సేవకులు ఉండాల్సిన విధానంగా నువ్వు ఉండి దేవుని ఒక మాటకు లోబడి నువ్వు ముందుకు వెళ్తే నేను నీ జీవితంలో చెయ్యను అని అనుకున్నది కాడ దేవుడు చేస్తాడు. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు అంటే ఈయనే. ఆరో పాయింట్ చెప్పి నేను ముగిచ్చేస్తాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పన్నెండు వచనం మీకు అర్థమవుతుంది. పన్నెండులో బబులోనుకు కొనుపోబడిన తర్వాత యొకన్య షయల్తీయేలును కనెను, షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను. చాలరా. ఇది ఏ లిస్ట్? ఇది యేసుక్రీస్తు వంశావళి.
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు వంశావళిలో ఎవరి పేరు రాయబడి ఉందంటే అమ్మ అంతకుముందు యెహోయాజు, యెహోయాకీము, యెహోయాకీను బోలు అంతమంది ఉన్నారు కదా. మంచి రాజు యోషియా అక్కడ ఉన్నాడు కదా. ఎవరి పేర్లు రాయి, ఎవరి పేరు ఉంటుందంటే అమ్మ జెరుబ్బాబెలు. యేసుక్రీస్తు వంశావళిలో పేరు రాయటం అంటే ఎంత గొప్ప ధన్యత. బానిస బ్రతుకు నుంచి అమ్మ యేసుక్రీస్తు వంశావళిగా అన్ని సందర్భాలను ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నాయకుడుగా, ప్రోత్సాహపరిచే నాయకుడిగా, అమ్మ బలిపీఠను కట్టేటువంటి వ్యక్తిగా, అమ్మ మందిరాన్ని కట్టేటువంటి వ్యక్తిగా, లేవీయులు యాజకులను ముందు నడిపించేటువంటి వ్యక్తిగా, చివరిగా యేసుక్రీస్తు వంశావళిలో ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ప్రమోషన్కు ముందు చక్కటి మాట, మంచి మాట ఈ జెరుబ్బాబెలు జీవితంలోనే ఇక బేస్ లైన్ అనమాట ఆ మాట. ఆ మాట ఈరోజు నీకు కూడా వర్తిస్తుంది. అదేంటి అంటే హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చూడండి రా.
అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు, ధైర్యము తెచ్చుకొమ్ము.
అయినను యెహోవా ఆజ్ఞించినది ఏమనగా జెరుబ్బాబెలు చాలరా. ప్రతి సందర్భంలోనూ దేవుడు జెరుబ్బాబెలుకి ఇచ్చినటువంటి చక్కటి మాట ఏంటి అంటే జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకునుము. బబులోనులో ఉన్నటువంటి వ్యక్తిని ధైర్యం తెచ్చుకోమని చెప్పి ప్రోత్సాహపరిచి యేసుక్రీస్తు వంశావళులకు చేర్చాడు. వెనకాల ఎవరిని నడిపించారు అంటే దేవుడుని నడిపించాడు. దేవుడిని నడిపించడానికి గల కారణం ఏంటంటే అతని యొక్క చక్కటి ప్రవర్తన, అతని యొక్క చక్కటి నడవడిక.
జెరుబ్బాబెలు ఒక ఆరు మాటలు. మొదటిగా చక్కటి నాయకుడిగా, ప్రోత్సాహపరిచిన నాయకుడిగా, సేవకులతో సహవాసం ఉన్నటువంటి వ్యక్తిగా, బలిపీఠాన్ని తిరిగి యెరూషలేములో కట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా, దేవాలయాన్ని పునాది వేసి ముగించినటువంటి వ్యక్తిగా, యేసుక్రీస్తు వంశంలో ఉన్నటువంటి వ్యక్తిగా, దేశపు మొట్టమొదటి గవర్నర్గా. ఒక బానిస అంత అవడానికి గల కారణం ఏంటంటే జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకో. ప్రతి సందర్భము ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళ్ళాడు. మీరు కూడా ఎటువంటి పరిస్థితులు ఉన్నా ఆయన మీద ఆధారపడండి, ఆయన మాట చొప్పున ముందుకు వెళ్ళండి, ధైర్యం తెచ్చుకోనండి. దేవుడు మిమ్మల్ని కూడా జీవ గ్రంథంలో మీ పేరు రాస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక.